తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
ap liquor scam. ఇందులో తవ్వుతున్న కొద్దీ రోజుకొకరు బయటకు వస్తూనే ఉన్నారు. 3500 కోట్లు స్కామ్ చేయాలంటే మాటలా మరి? అంతమంది ఉండడంలో ఆశ్చర్యమేమీ లేదు. అయితే ఈ స్కామ్కి సంబంధించిన ఎన్నో ఆధారాలు దొరికినా, వీడియోలు బయటపడుతున్నా, 12 మంది నిందితులు జైల్లో ఉన్నా కూడా ఈ కేసు క్లైమాక్స్కి మాత్రం రావడం లేదు. ఎందుకంటే వాళ్ళందరూ ఈ స్కామ్లో పాత్రధారులు మాత్రమే. ఈ సినిమాకి మెయిన్ హీరో కోసం గత కొన్ని నెలలుగా సిట్ సెర్చ్ చేస్తూనే ఉంది. అదెవరో అందరికీ తెలుసు, కానీ న్యాయస్థానానికి కావాల్సింది ఎవిడెన్స్ కాబట్టి వాటి కోసమే గట్టిగానే ప్రయత్నిస్తున్నారని చెప్పాలి. ఇప్పటి వరకు ఈ స్కామ్లో ఎవరెవరు అరెస్ట్ అయ్యారు, వాళ్ళేం చేశారన్నది మనకు తెలిసిన విషయమే. అయితే ఈ స్కామ్లో ఉన్న ప్రధాన సూత్రధారికి షాడోగా పనిచేసిన మరో వ్యక్తి పేరు ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ స్కామ్కి ఒకటే కాదు, వైసీపీ పార్టీకే ఒక షాడో మ్యాన్గా ఉన్న వ్యక్తి ఈ స్కామ్లో చోటు సంపాదించుకున్నాడు. సరే, ఆ డబ్బంతా అతనే దోచుకున్నాడు అని సిట్ దర్యాప్తులో తేలిందనే గుసగుసలు గట్టిగానే వినబడుతున్నాయి. అతనెవరో కాదు, జగన్మోహన్ రెడ్డి తమ్ముడు అనిల్ రెడ్డి. ఈయన గురించి రోజు రాజకీయాల్లో మునిగి తేలే వారికి మాత్రమే తెలుసు. మద్యం కుంభకోణంలో రాజ్ కసిరెడ్డి మెయిన్ ప్లేయర్ అని అందరూ అనుకున్నారు, కానీ అతను ఒక ఎక్స్ట్రా ప్లేయర్ అని చెప్పాలి. రాజ్ కసిరెడ్డి లిక్కర్ సప్లై చేసే కంపెనీలు, డిస్టరీల నుంచి నెలకు 40 నుంచి 50 కోట్ల రూపాయలను వసూలు చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే వసూలు రాజా మాత్రమే. అతను ఎక్కువగా డబ్బులు పంపింది జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డికే అని సిట్ దర్యాప్తులో తేలింది. ఇంతకీ అనిల్ రెడ్డి ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి పెదనాన్న జార్జి రెడ్డి కొడుకు. అనిల్ రెడ్డి బాలాజీ గోవిందప్ప, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, అప్పటి సీఎంఓ అధికారి ధనుంజయ రెడ్డి, జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిల ద్వారా ఆ డబ్బు ప్రధాన సూత్రధారికి చేరేదని సిట్ దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. అయితే ఎక్కువ డబ్బులు మాత్రం అనిల్ రెడ్డి నుంచే వచ్చేవని తెలుస్తోంది. కడప జిల్లాలో తెర వెనుక ఉంటూ వైసీపీని నడిపిస్తున్న king maker YS Anil Reddy అని పార్టీ వర్గాలు చెప్తాయి. అంతేకాదు, జగన్ ఆర్థిక వ్యవహారాలు చూస్తారనే పేరు కూడా ఉంది. అప్పట్లో వివేక హత్యలో ఒకవేళ వైఎస్ అవినాష్ రెడ్డి జైలుకు వెళ్తే ఎన్నికల్లో ys anil reddy రాజకీయంగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తాడని కూడా గుసగుసలు వినిపించాయి. కడప లోక్సభ అభ్యర్థిగా అయినా లేకపోతే రాజ్యసభ సభ్యుడిగానైనా రాజకీయాల్లోకి రావాలని, అనిల్ని రాజకీయాల్లోకి తీసుకురావాలని జగన్ ప్రయత్నించాడు. తాడేపల్లి కేంద్రంగా షాడో లీడర్గా ఉంటూ ప్రభుత్వ వ్యవహారాలను చక్కబెడుతున్న వైఎస్ అనిల్ రెడ్డిని పార్లమెంటుకు పంపి ఢిల్లీ నేతలతో ఫ్రెండ్షిప్ని డెవలప్ చేద్దామని వైసీపీ ప్లాన్ వేసినట్టు సమాచారం. ఇక చెన్నైలో మేనేజ్మెంట్ స్టడీస్ చదివిన అనిల్ వైసీపీలో కీలక నేతగా షాడోగా ఉంటూ రాజకీయ మంత్రాంగం నడిపారు. వైసీపీ ప్రభుత్వంలో తెరచాటున ఉంటూ ఆర్థిక వ్యవహారాలని చక్కబెడుతుంటారని, సీఎం జగన్ కు కర్త క్రియ అన్ని అనిల్ కుమార్ రెడ్డేనని వైసీపీలోని నేతలు చెవులు కొరుక్కుంటున్నారు. ఇక వైఎస్ అనిల్ ఇప్పటికే Ivy League of church mission ద్వారా విదేశాల్లోనూ తన నెట్వర్క్ను అభివృద్ధి చేసుకున్నారనే ప్రచారం ఉంది. అంతేకాదు, సీఎం జగన్ కు అత్యంత విశ్వాసపాత్రుడిగా ఉన్న అనిల్ కు జగన్ వ్యాపారాలు, ఆఫ్రికా తదితర దేశాల్లో ఉన్న గనుల బిజినెస్ గురించి తెలుసని, అవన్నీ అనిల్ పర్యవేక్షణలోనే జరుగుతాయని, అందుకే ఏపీ మద్యం వ్యాపారంలో ఆయన్ను ఉపయోగించుకున్నట్లు తెలుస్తోంది. anil reddy కేసీపీ ప్రతిమ వంటి సంస్థలను ఏర్పాటు చేసి వైసీపీ హయాంలో ఇసుక దోపిడీకి సైతం పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక మద్యం కుంభకోణంలో ఆయన పాత్ర తేలడంతో అరెస్ట్ చేసేందుకు సిట్ సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై మరింత విచారణ చేసి పక్కా ఆధారాలతో బోన్లో నిలబెడతారని తెలుస్తోంది. ఇప్పుడు anil reddy పిఏ దేవరాజన్ను లిక్కర్ స్కామ్ లో సిట్ విచారిస్తోంది. వైసీపీ హయాంలో జరిగిన ఈ కుంభకోణానికి సంబంధించిన కీలక సమాచారాన్ని రాబట్టినట్టు సమాచారం. అదే కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలానికి చెందిన దేవరాజన్ anil reddy వద్ద నమ్మకస్తుడిగా కొన్నేళ్ల నుంచి పనిచేస్తున్నాడు. అదే మండలానికి చెందిన బాలాజీ గోవిందప్పను ఈ కేసులో సిట్ అధికారులు 3 నెలల క్రితం అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. గోవిందప్పతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భూనేటి చాణక్య, రాజ్ కసిరెడ్డితో దేవరాజన్ డైలీ కాంటాక్ట్ లో ఉంటాడని చెప్తున్నారు. క్రమం తప్పకుండా ఫోన్లు చేస్తూ ఎప్పటికప్పుడు ఓకే, గాట్ it, received అంటూ ఎంఎంఎస్లు పంపినట్లు టెక్నాలజీ సాయంతో సిట్ తేల్చింది. ఈ వ్యవహారాలన్నీ నిగ్గు తేల్చేందుకు దేవరాజన్ను విజయవాడకు పిలిపించి 2 రోజులుగా విచారిస్తోంది సిట్. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గోవిందప్పతో ఏమిటి నీకున్న సంబంధం అని ప్రశ్నించినట్లు సమాచారము. అయితే వ్యాపారుల నుంచి మద్యం ముడుపులు వసూలు చేసి రాజ్ కసిరెడ్డి ఆదేశాల మేరకు ఎవరి వాటా వారికి బూనేటి చాణక్య అనే వ్యక్తి చేర్చాడు. విచారణ సందర్భంగా చాణక్యతో ప్రతిరోజు ఫోన్ ఎందుకు మాట్లాడవని ప్రశ్నించగా అత్యంత కీలక సమాచారాన్ని దేవరాజన్ చెప్పినట్లు తెలుస్తోంది. ఆ సమాచారానికి తగిన ఆధారాలు సేకరించి వైఎస్ అనిల్ రెడ్డిని సిట్ విచారణకు పిలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకుని వేల కోట్లు అక్రమంగా ఆర్జించిన జగన్ ఆ డబ్బును వైట్ మనీగా చూపించుకునే క్రమంలో Sandur power plant, Saraswati power, Bharathi cement, Carmet Asia వంటి పరిశ్రమలతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ పెట్టుబడి పెట్టినట్లు సిబిఐ తేల్చింది. ఇక చెన్నైలో సొంత వ్యాపారాలు చేసుకుంటూ జగన్ లావాదేవీలను కూడా anil reddy చక్కబెడుతుండటంతో మద్యం కుంభకోణంలో ఆయన పాత్ర తేలడంతో అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందము సిద్ధపడుతోంది. అయితే దీనిపై మరింత విచారణ చేసి పక్కా ఆధారాలతో బోన్లో నిలబెడతారని తెలుస్తోంది. ఇప్పుడు ఈ స్కామ్లో కింగ్ మేకర్ నీడ వరకు వచ్చేశారు. మిగిలిన ఆ కింగ్ మేకర్ని పట్టుకుంటే ఈ స్కామ్ క్లైమాక్స్కి చేరినట్లే. మరి ఆ కింగ్ మేకర్ ఎవరో, ప్రజల రక్తాన్ని తాగి ప్యాలెస్లో నింపుకున్న ఈ దుర్మార్గులకు ఎలాంటి శిక్షలు విధించాలో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.